Telugu Desam party Anantapuram parliament అభ్యర్థిగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన జి లక్ష్మీనారాయణ అంబికా లక్ష్మీనారాయణను పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. నాలుగో విడత శుక్రవారం విడుదల చేసిన చివరి జాబితాలో ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ, గుంతకల్ అసెంబ్లీ అభ్యర్థిగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం, అనంతపురం అసెంబ్లీ అభ్యర్థిగా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, కదిరి అసెంబ్లీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పేర్లను పార్టీ అధిష్టానం ప్రకటించింది. అనంతపురం ఎంపీ స్థానం కోసం తెలుగుదేశం పార్టీలో పలువురు అభ్యర్థులు టికెట్ కోసం ప్రయత్నించినప్పటికీ పార్టీ అధిష్టానం చివరకు అంబికా లక్ష్మీనారాయణనే ఎంపిక చేసింది. tdp అభ్యర్థులకు సంబంధించి పలుమార్లు సర్వేలు నిర్వహించి ఐవీఆర్ఎస్ ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ జరిపిన తరువాత చివరకు అంబికా వైపే పార్టీ హైకమాండ్ మొగ్గు చూపింది. అనంతపురం పార్లమెంట్ tdp అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణను, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా బీకే పార్థసారథిలను ఎంపిక చేస్తున్నారనే విషయాన్ని ఈ నెల పద్నాలుగున మహాత్మా టీవీలో ప్రత్యేక కథనంగా ప్రసారం చేయడం జరిగింది. మహాత్మా టీవీలో పదహైదు రోజులు ముందుగా ప్రసారం చేసిన విధంగానే tdp అధిష్టానం రెండు ఎంపీ స్థానాలకు అంబికా లక్ష్మీనారాయణ, బీకే పార్థసారథిలను అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అనంతపురం పార్లమెంట్ స్థానానికి పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణను, హిందూపురం పార్లమెంట్ స్థానానికి మాజీ ఎంపీ బోయ శాంతను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఖరారు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అనంతపురం పార్లమెంటుకు అంబికా లక్ష్మీనారాయణను, హిందూపురం పార్లమెంటుకు బీకే పార్థసారథిని పోటీ చేయించాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అత్యధికంగా వాల్మీకి కులస్తులు ఉండగా ఆ తర్వాత కురుబ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు అత్యధికంగా ఉన్నాయి. ఈ క్రమంలోనే కురుబ సామాజిక వర్గానికి చెందిన శంకర్ నారాయణను అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగాను, గుంతకల్లుకు చెందిన వాల్మీకి శాంతాను హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగాను పోటీ చేయించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇదివరకే నిర్ణయం తీసుకుంది. ఈ పరిస్థితుల్లో వైకాపా అభ్యర్థులకు ధీటైన అభ్యర్థులుగా వాల్మీకి అంబిక లక్ష్మీనారాయణ, కురుబ పార్థసారథిల పేర్లను tdp అధిష్టానం ఖరారు చేసినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే అంబికా లక్ష్మీనారాయణకు tdp అధిష్టానం అనంతపురం పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినట్టు తెలియగానే హిందూపురం నియోజకవర్గంతో పాటు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా tdp శ్రేణులు, వాల్మీకి కులస్తులు పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు.
ముఖ్యమంత్రి కావాలా?
కానీ చాలా తక్కువ ఆ మేము కూడా బయటపడతాం. నువ్వు చేయకపోతే కూడా ముందు పోతే ముందు భవిష్యత్తులో ఫస్ట్ స్టార్ట్ వీళ్ళందరూ.